మీరు ఫేషియల్ హెయిర్తోని చాలా ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. ఫేషియల్ హెయిర్ను రిమూవ్ చేయడానికి హోమ్ రెమెడీతో ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే పార్లర్కి వెళ్ళి వ్యాక్సిన్ చేయించుకున్న తర్వాత కూడా మనకు ఇంకా పెద్దగా అనేది వస్తాయి కదా. సో ఈ హోమ్ రెమెడీ యూస్ చేయటం వల్ల అస్సలు మనకు పెయిన్ అనేది ఉండదు. అలాగే ఫేషియల్ హెయిర్ అనేది హెయిర్ గ్రోత్ అనేది ఎక్కువ కాకుండా ఉంటుంది. అలాగే మెల్లిమెల్లిగా హెయిర్ గ్రోత్ అనేది తగ్గుతుందండి. ఎప్పుడైనా మనం వ్యాక్సిన్ ఇలా చేయించుకున్నప్పుడు చాలా పెయిన్ అవుతుంది కదా, తర్వాత గ్రోత్ కూడా మనకు ఎక్కువగా అవుతుంది. సో హోమ్ రెమెడీ యూస్ చేయటం వల్ల చాలా ఈజీగా మనమైతే ఇంట్లోనే ఫేషియల్ హెయిర్ను రిమూవ్ చేసుకోవచ్చు. అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా నేను స్టెప్ బై స్టెప్ క్లియర్గా చెప్పానండి. అన్ని ఇంగ్రీడియంట్స్ మనము స్టెప్ బై స్టెప్ ఫాలో అయితే 100% రిజల్ట్ వస్తుంది. ముందుగా ఒక బౌల్లో 2 స్పూన్ వరకు షుగర్ని తీసుకోవాలి. నేను ఇక్కడ షుగర్ని అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. మీరు రోట్లో అయినా దంచుకోవచ్చు, కానీ మిక్సీ పట్టడం వలన ఏంటంటే మనకు చక్కగా పౌడర్లా అవుతుంది. ఇక్కడ డైరెక్ట్గా షుగర్ని అయితే అస్సలు యూస్ చేయకూడదు. ఇలా రోట్లో అయినా లేకపోతే మిక్సీ అయినా పట్టేసుకొని పౌడర్లా చేసుకొని మాత్రమే యూస్ చేసుకోవాలి. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలంటే ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా పౌడర్లా చేసిన తర్వాత సగం నిమ్మకాయ రసంని అయితే వేసుకోవాలి. షుగరు మన స్కిన్కి చాలా హెల్ప్ చేస్తుందండి. ఫేషియల్ హెయిర్ రిమూవ్ చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది. షుగర్ ఏంటంటే స్కిన్కి ఎక్స్ఫోలియేటర్ లాగా పనిచేస్తుంది. మన స్కిన్ అనేది మాయిశ్చరైజర్లా ఉంటుంది. నిమ్మకాయ రసం అలాగే షుగర్ని రెండింటిని కలిపి యూస్ చేయటం వల్ల మన స్కిన్ పైన పేర్కొని ఉన్న డెడ్ సెల్స్ని రిమూవ్ చేయటానికి అలాగే అన్వాంటెడ్ హెయిర్స్ని కూడా రిమూవ్ చేయటానికి చాలా చక్కగా పనిచేస్తుందండి. ఇలా రెండింటిని చక్కగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ కోల్గేట్ పేస్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. మనం ఇక్కడ కోల్గేట్ పేస్ట్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు ఈనోని వేసుకోవాలి. ఈనోని యూస్ చేయటం వలన అన్వాంటెడ్ హెయిర్ను రాకుండా చేస్తుంది. ఒకవేళ మీ దగ్గర ఈనో లేకుంటే కనుక వేరే ఇంగ్రీడియంట్ కూడా యూస్ చేసుకోవచ్చండి. అది నేను వీడియోలో చెప్తాను. ఈనోని యూస్ చేయటం వలన అన్వాంటెడ్ హెయిర్ని రిమూవ్ చేస్తుంది. అలాగే మనకు మళ్ళీ అన్వాంటెడ్ హెయిర్ రాకుండా అలాగే గ్రోత్ కూడా కాకుండా ఈనో చాలా చక్కగా పనిచేస్తుందండి. ఇందులో వేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా అన్నీ కలిసి అన్వాంటెడ్ హెయిర్ను రిమూవ్ చేస్తుంది. మార్కెట్ నుండి ఏదైనా హెయిర్ రిమూవల్ క్రీమ్ తెచ్చుకున్నప్పుడు మనకు చూడండి ఎప్పుడైనా పడదు కదండి. ఎందుకంటే కెమికల్స్ ఉండటం వలన స్కిన్ పైన ర్యాషెస్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి. రెమెడీ యూస్ చేయడం వలన ఎటువంటి ఇన్ఫెక్షన్ కూడా కాదండి. అలాగే హెయిర్ గ్రోత్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇలా మిక్స్ చేసిన తర్వాత 5 నిమిషాలు ఇలానే వదిలేసేయాలి. అలాగే మీ దగ్గర ఈనో లేకుంటే కనుక బేకింగ్ సోడాని యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని ఎలా యూస్ చేయాలి అన్నది కూడా వీడియోలో క్లియర్గా చెప్పాను. ఎవరికైతే హెయిర్ గ్రోత్ ఎక్కువగా ఉందో అక్కడ హెయిర్ గ్రోత్ డైరెక్షన్లో అప్లై చేసుకోవాలి. హెయిర్ గ్రోత్ డైరెక్షన్లో కాకుండా అదర్ డైరెక్షన్లో మాత్రం అస్సలు అప్లై చేసుకోకూడదు.
ఎక్కువగా అప్పర్ లిప్ పైన, చిన్ పైన హెయిర్ అనేది ఉంటుంది కదా, చూడ్డానికి కూడా అస్సలు బాగోదు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా. సో ఈ రెమెడీకి 2 సార్లు అప్లై చేయటం వల్ల మనకు అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ అనేది తగ్గిపోతుంది. ఎక్కడైతే మనకు అన్వాంటెడ్ హెయిర్ ఉందో ఫేస్ పైన అక్కడ అప్లై చేసుకొని 10 నిమిషాలు ఉంచుకొని 10 నిమిషాల తర్వాత వాటర్తోని కాకుండా ఏదైనా టిష్యూ పేపర్ కానీ లేకపోతే కాటన్తోని ఇలా మనం రిమూవ్ చేసుకోవాలి. టిష్యూని తడిగా అయితే అస్సలు చేయకూడదు, డ్రైగానే రిమూవ్ చేసుకోవాలి. తర్వాత మనం మామూలుగా వాటర్తో కానీ లేకపోతే తడిగా ఉన్న క్లాత్తోని ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. మనం ఈ రెమెడీని యూస్ చేయటం వలన ఫేస్ పైన పేరుకున్న మురికి అనేది పూర్తిగా తొలగిపోతుందండి. ముఖ్యంగా మనకు ఫేస్ పైన ఉన్న అన్వాంటెడ్ హెయిర్ను పర్మనెంట్గా రిమూవ్ చేస్తుంది. పార్లర్కి వెళ్ళి డబ్బులు వేసి మనం రిమూవ్ చేయించుకునే అవసరం కూడా లేదండి. ఇంట్లోనే అన్వాంటెడ్ హెయిర్ను రిమూవ్ చేసేసుకోవచ్చు. ఈ రెమెడీని యూస్ చేస్తూ ఉంటాను కాబట్టి నాకు హెయిర్ గ్రోత్ అనేది అస్సలు కనిపించడం లేదు. అలాగే మనము ఈ రెమెడీని కాళ్ళపైన, చేతులపైన ఉన్న అన్వాంటెడ్ హెయిర్ను కూడా రిమూవ్ చేసుకోవచ్చండి ఈ రెమెడీతో. ఎవరైతే ఫేషియల్ హెయిర్తో ఇబ్బంది పడుతున్నారో తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి, మనకు 100% రిజల్ట్ వస్తుంది. టిప్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.